హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఒక మంచి గార్డెన్ని పరిచయం చేశానండి. అది ఎవరిదో కాదు, శేషు గారి గార్డెన్ అండి. తను ఏదైతే వీడియో ముంగటికి రానని చెప్పింది కాబట్టి నేను ఒక్కదాన్నే మాట్లాడుతున్నాను. నాకు కొన్ని మొక్కలు గిఫ్ట్గా కూడా ఇచ్చిందండి. మీకైతే ఫస్ట్ గ్రౌండ్ ఫ్లోర్ నుంచి వాళ్ళ మొక్కలని మీకు పరిచయం అనేది చేస్తాను, వెళ్దాం రండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది ఎంట్రన్స్ అండి. ఇక్కడ గ్రౌండ్ ఫ్లోర్లో బయట ఉడకంగా బాల్కనీ దగ్గర బయట కూడా పెట్టుకున్నారండి. వాటిని కూడా చూపిస్తాను. ప్రజెంట్ అయితే ఇక్కడ ఇది వాళ్ళది ముంగట ఉన్న ప్లేస్లో మామిడి కొన్ని మందారాలు అవి ఇవి పెట్టుకున్నారండి. వీళ్ళ గార్డెన్ అయితే చాలా బాగా అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్. చూడ్డానికి రెండు కళ్ళు చాలట్లేదు. మీరు ఈ వీడియో మొత్తం కంప్లీట్గా చూసి నాకు లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. షేర్ చేయడం వలన 10 మందికి నా వీడియో అనేది రీచ్ అవుతుంది ఫ్రెండ్స్. అందుకే మిమ్మల్ని ప్రతిసారి రిక్వెస్ట్ చేయడం జరుగుతూ ఉంది. మరి మీరు వీడియోని లైక్ చేశారా, అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్నారా? ఓకే, మరి వీడియోలోకి వెళ్దామా? చూడండి, ఇక్కడ వీళ్ళది ఎంట్రన్స్లో మొత్తం ఇలా మందారాలు పెట్టుకున్నారు. పెట్టుకొని ఇక్కడ మొత్తము ఇలా కాంపౌండ్ అనేది ఇలా కట్టించారండి. ఇక్కడ కొన్ని వెరైటీ మొక్కలు కూడా ఉన్నాయండి. మందారాలలో కూడా నేను వింత వింత మందారాలు చూశాను. చూస్తే ఇది వైట్గా ఉన్నది అక్కడ చూపించారు కదా, అది చూడ్డానికి మన ఎడారి మొక్కలాగా అనిపించి వైట్ వైట్గా ఉందండి. బట్ కాకపోతే దానికి మంచి మంచి కలర్ ఫ్లవర్స్ అనేటివి వచ్చాయి. ఇక్కడ pink colour, white colour, red అలా పెట్టుకున్నారు. కొన్ని బొండు మల్లెలు అలా పెట్టుకున్నారండి బయట. అంటే మొక్కల ప్రేమికులకు ఎక్కడ ప్లేస్ ఖాళీగా ఉన్నా వదలం కదండి. ఇది సంపెంగే అండి, సింహాచలం సంపంగి అంటారు కదండి. అది చాలా బాగా స్మెల్ అయితే సూపర్గా ఉన్నదండి. మీకు లాస్ట్లో నేను చూపిస్తాను ఆ పువ్వు ఎలాగుంది ఏంటి అనేది. ఇది మాత్రం బ్రహ్మకమలం అండి. చూడండి ఎంత పెద్దగా పోయిందో. మట్టి అనేది మంచిగా ఉండుంటే ప్రతి మొక్క చాలా బాగుంటుంది. ఇంకొకటి మనకు గార్డెన్ అనేది ఇంట్రెస్ట్ ఉండాలండి. గార్డెన్ అనేది ఇంట్రెస్ట్ ఉండి మొక్కలంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకు ఏదైనా ఏవైనా అద్భుతాలు చేయగలుగుతాము. చూడండి, డ్రమ్ములు మాత్రం ఏవి వదలలేదండి. వేస్టేజ్ ఏది వదలకుండా అన్నీ పెట్టేసుకున్నారు. వీళ్ళ గార్డెన్లో ఇలాచీ మొక్కలు, ఫ్రూట్ ప్లాంట్ మరియు ఫ్లవర్ ప్లాంట్స్ ఎక్కువగా ఉన్నాయండి. కూరగాయలు మాత్రం చాలా తక్కువగానే పెట్టుకున్నారు. కూరగాయల మొక్కలు చాలా తక్కువ అండి. నాకు బాగా నచ్చింది ఏంటంటే ఇది వాటర్ లిల్లీస్ అండి. ఇవి నాకు చాలా బాగా నచ్చింది. మళ్ళీ ఇందులో ఫిషెస్ కూడా వదిలేసిండ్రండి. ఇది ఎంట్రన్స్కి ముంగట పెట్టుకున్నారు. అంటే మనకు ఏదైతే కంపౌండ్ ఉంటుందో గేటుకు పక్కలో పెట్టుకున్నారు. దగ్గర దగ్గర ఒక 20 కుండీలు ఉండొచ్చండి. మరి ఇవే కాక పైన థర్డ్ ఫ్లోర్లో కూడా పెట్టుకున్నారండి. వీళ్ళ మొత్తము వచ్చేసేసేసి 3 ఫ్లోర్స్ అండి. 3 ఫ్లోర్స్లో అన్ని ఫ్లోర్కు ఒక్కొక్క విధంగా మార్చుకున్నారు. చాలా అద్భుతాలు అయితే సృష్టించారండి. వాళ్ళకి హ్యాట్సప్ చెప్పుకోవాలి. చాలా గ్రేటు శేషు మేడం గారు.
వారికి నేను మరీ అదే చెప్పారు, మీకు ఓపిక ఇంతగానం ఉండి 3 ఫ్లోర్స్ అంటే మాట్లాడి ఎక్కడం దిగడము చాలా ఓపికగా ఇలా మొత్తం అన్నీ అలంకరించుకున్నారు. పైనకి వెళ్ళిన తర్వాత స్టాండ్స్ చూస్తే అయితే చాలా బాగా అద్భుతంగా అనిపించింది. ఇక్కడ మాత్రం మొత్తము కనకాంబరం పెట్టుకున్నారండి. ఇది నాటు కనకాంబరం, ఎల్లో కనకాంబరము అలా పెట్టుకున్నారు. వాటిల్లో మన కుండీలు కూడా పెట్టుకోవడం జరిగింది. చూడండి ఎంత బాగుందో అసలుకి, ఎక్కడ ప్లేస్ అనేది వదలలేరండి. ఈ మొక్కలు కూడా మేము కొన్ని మాకు లేని మొక్కలు మాత్రం వీరితో మేము అడిగి తీసుకున్నామండి, ఇచ్చారు. ఇచ్చినందుకు thank you madam. మీరు మాకు ఎంతో ఇష్టంగా మమ్మల్ని గార్డెన్ చూడడానికి పిలిచి మరి మాకు మొక్కలు ఇచ్చేసేసి మీ ఇంట్లో మేము చాలా టైం స్పెండ్ చేసినందుకు thank you, thank you so much అండి. చూడండి ఎంత బాగున్నాయో ఇవన్నీ. ఇక్కడ నాకు బాగా నచ్చింది ఏంటంటే ఈ గ్రౌండ్ ఫ్లోర్లో సింహాచలం సంపెంగ ఒకటి నచ్చిందండి. ఇంకొకటి ఆ ఫిషెస్ని వదిలేసేసుకొని మొత్తము లోటస్ అనేటివి అన్నీ పెట్టారు కదా, అవి చాలా బ్లూమింగ్ వచ్చినప్పుడు చూస్తే బాగుంటుందండి. ప్రజెంట్ అయితే అక్కడ ఫ్లవర్స్ అనేటివి లేవు, ఇచ్చుకోలేదు కూడా అండి. అందుకే మేము అది ఓన్లీ అక్కడ ఉన్న వాటిని మాత్రమే చూశాను. అందులో ఫిష్ వదిలేసుకోవడం కూడా నాకు చాలా బాగా అనిపించింది. ఈ మేడంతో నేను కొన్ని తెలియని విషయాలు కూడా తెలుసుకున్నాను. అంటే ఏది ఎలా చేయాలి ఏంటి అనేది నాకు కొన్ని పర్టికులర్గా తెలియదు. ఇప్పుడు అక్కడ పెట్టిన లోటస్ వాటిల్లో ఫిషెస్ వదిలేస్తే వాటి బయటికి వర్షం వచ్చినప్పుడు బయటికి వెళ్తాయని అనుకున్నాను. బట్ కాకపోతే మేడం నాకు క్లియర్గా చెప్పారు, వెళ్ళవు, అవి మనకంటే చాలా హుషారుగా ఉంటాయి కాబట్టి వదలవని చెప్పారు. ఇక్కడ చూడండి చామంతులు. ఇది ఇప్పుడు మనం గ్రౌండ్ ఫ్లోర్ చూసాం కదా, ఇది ఫస్ట్ ఫ్లోర్. ఫస్ట్ ఫ్లోర్లో మొత్తం ఎంత బాగా అరేంజ్మెంట్ చేసుకున్నారో చూడండి. అన్నీ ఒకే సైజు కుండీలు, కుండీలలో మళ్ళీ ఎక్కువ తక్కువ అని లేవండి, అన్నీ ఒకే సైజు పాట్ అనేది ఎన్నుకున్నారు. ఇవి నాటు చామంతులు, ఇవి కటింగ్స్తో పెట్టారు, నాటు వెరైటీ కటింగ్స్తో అండి. తనకు ఒక్క మొక్క ఉన్నదంటే ఆ మొక్క నుంచి ఒక వందల మొక్కలు పుట్టించగల టాలెంట్ తనకు ఉందండి. నేను ఈ గార్డెన్ చూసినాక అర్థం చేసుకున్నాను. ఇవి ఫ్లవరింగ్ వచ్చినప్పుడు వెళ్ళాలి కానీ చూడాలి కానీ ఎంత అద్భుతంగా ఉంటుందో. ఇప్పుడైతే ప్రజెంట్ మొగ్గలతో ఉన్నాయండి. వీటికి పిల్ల మొక్కలు కూడా వచ్చేస్తున్నాయి. నాటు వెరైటీలో మనం పెట్టామంటే వాటికి కింది నుంచి మంచిగా కొత్తగా పిలక మొక్కలు అనేటివి వస్తాయండి, హైబ్రిడ్లో రావు. ఈ మేడం గార్డెన్ చూసిన తర్వాత మేము క్లియర్గా అన్ని విషయాలు తెలియని విషయాలు తెలుసుకొని వచ్చానండి. ఇది వచ్చేసేసి సెకండ్ ఫ్లోర్. సెకండ్ ఫ్లోర్లో కొన్ని మొక్కలు పువ్వులుగా విచ్చుకున్నాయి చూడండి. ఇక్కడ అన్నీ ఇలా వచ్చేసాయి. ఇవి కూడా నాటు వెరైటీ అండి. వాళ్ళది ఎక్కడే కానీ ఆ దిమ్మ అనేది ఖరాబ్ కాకుండా, అంటే మొత్తం వాటర్ నుంచి మొత్తం స్ప్రెడ్ అయ్యి ఖరాబ్ కాకుండా కింద కవర్ అనేది వేశారు. కవర్ పైన ఒకే సైజు పాట్ అనేది ఎన్నుకొని ఇలా మొత్తము నాటు వెరైటీ పెట్టడం జరిగిందండి. చూడండి, అన్ని మొగ్గల పైన ఉన్నాయి. నేను చెప్పాను, మేడం గారు మళ్ళీ నేను ఈ ఫ్లవర్స్ అన్నీ విచ్చుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి వచ్చేస్తాను, అప్పుడు నాకు వీడియో చాలా బాగా అద్భుతంగా కనిపిస్తుంది అని చెప్పారు అన్నాను. సరే ఓకేనండి, ఫ్లవర్స్ విచ్చుకున్న తర్వాత ఫిబ్రవరి ఆ టైంలో రండి అని చెప్పారు. ఆ టైం అయితే బ్లూమింగ్ బాగుంటుంది కదండి, మనకు బొకేల మాదిరిగా వచ్చేసేసాయి. ఈ మేడంకి ఓపిక అండి, ఇంత బాగా ఎవరు అరేంజ్మెంట్ చేసుకుంటారు చెప్పండి. అసలు అన్ని ఫ్లవర్స్ దగ్గర దగ్గర 20 కలర్స్ ఉండొచ్చండి, అంటే మామూలుగా గెస్ చేసి చెప్తున్నాను. ఇవి ఎడీనియమ్స్, ఇవి కూడా తను కొమ్మల గ్రాఫ్టెడ్గా చేసుకొని కొమ్మల ద్వారా పెట్టుకున్న మొక్కలేనండి. తనతో ఎడీనియమ్స్ మొక్కలు కూడా ఉన్నాయండి, అవి సెకండ్ ఫ్లోర్కు ఉండుంటాయి. మనం వాటిని కూడా చూద్దాం. ప్రజెంట్ అయితే ఇక్కడ ఇలా ఉన్నాయి. ఇందులో నేను మాకు ఒక్కొక్కటిగా గిఫ్ట్గా ఇచ్చిందండి. చూడండి, ఇది థర్డ్ ఫ్లోర్. ఈ థర్డ్ ఫ్లోర్లో ఎంత బాగా అరేంజ్మెంట్ చేసుకున్నారు చూడండి. ఆ స్టాండ్ ఏంటి, ఆ మొక్కలేంటి, అసలుకు అద్భుతమో అద్భుత అన్నట్టు ఇవన్నీ ఒకే సైడ్గా చామంతులు. తనకు చామంతి మొక్కలన్నా ఎడీనియమ్స్ అన్నా చాలా ఇంట్రెస్ట్ అంట, అందుకోసమనే ఎక్కువగా చామంతులు అడీనియమ్స్ పెట్టుకున్నారు. మిగతా ఫ్రూట్ ప్లాంట్స్ కొన్ని అక్కడక్కడ అవి పెట్టుకున్నారు. లోటస్ కూడా చాలా ఇంట్రెస్ట్ అని లోటస్ ఒక సైడ్ పెట్టారు. ఇంకోటి పైన వచ్చేసేసి మొత్తము అవి గడ్డి చామంతి అంటారు కదా, వాటిని ఇట్లా హ్యాంగింగ్గా పెట్టుకున్నారండి. నాకు చామంతులు అయితే చాలా బాగా అనిపించింది. ఇవి మాకు సిటీజీ గ్రూప్ ఉంది కదండి, అందులో ఇచ్చిన మొక్కలు కొన్ని నాటు వెరైటీ ఉన్నాయి, కొన్ని అవి ఉన్నాయండి. అంటే మనకు ఏవైనా మొక్కలు ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు వాటిని కొత్తగా కలెక్ట్ చేసుకోవడం, అంటే వేరేగా ఒక మొక్క నుంచి ఇంకో మొక్క చేసుకోవడము వలన మనకి ఇంకా ఎక్కువ స్ప్రెడ్ కావడం జరుగుతుంది కదా. అలాగే తనుగుణంగా అన్ని కటింగ్స్ పెట్టుకోవడం జరిగింది. సిటీజీ నుంచి వచ్చిన మొక్కలు కూడా చాలా బాగా అద్భుతంగా వచ్చేసేసాయి. కాకపోతే ఏపుగా కొన్ని బుషీగా వచ్చాయి, కొన్ని ఏపుగా ఒకే మాదిరిగా వెళ్ళిపోయాయి. ఆ విషయాన్నే చెప్తూ ఉన్నారు. మాకు అందరికీ ఇచ్చారండి, ఎవరైతే గ్రూప్లో ఉన్నారో అందరం తెచ్చుకున్నాము. కాకపోతే మేడం దగ్గర చాలా బాగా సాయిల్ మిక్సింగ్ కూడా చాలా బాగా కలుపుకున్నారు కాబట్టి తొందరగా మొగ్గలు వచ్చేసాయి. నా ప్రజెంట్ అయితే నావి ఇంకా ఏమంటారు ఆకులతో అలా ఒక దగ్గర మొగ్గలు వచ్చేసి ఒక దగ్గర అలాగుండి నావి ఉన్నవి. మేడం గారు అయితే చాలా బాగా వచ్చాయి. చూడండి, ఇక్కడ అడీనియమ్స్ అన్నీ పెట్టుకున్నారు. ఈ వర్షాల వలన కొన్ని మొక్కలు కూడా ఖరాబ్ అయిపోయాయండి. ఆ విషయం కూడా చెప్పారు. వాటరింగ్ ఎక్కువ కావడం వలన అలా వేర్లు కుళ్ళిపోవడం కానీ చెట్లు చనిపోవడం కానీ జరిగాయి. నేను మొత్తం కేరింగ్ తీసుకున్నాను అని చెప్పారు. ఇది బొండు మల్లి అండి. దీన్ని కూడా ఎలా కట్టుకున్నారో చూడండి, వాళ్ళ క్రియేటివిటీ చూడండి ఎలా కట్టుకున్నారో. ఒక ఇనుప రాడ్ అనేది రౌండ్గా చేయించి దాన్ని ఇలా కట్టుకున్నారు చూడండి. నాకైతే చాలా అద్భుతంగా అనిపించింది. ఇక్కడ మొత్తం అడీనియం కలెక్షన్ అండి. వీళ్ళ దగ్గర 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 ఒక 10 కలర్స్ ఉంటాయి అనుకుంటాను, 10-8 కలర్స్ ఉంటాయి అనుకుంటాను. వీటిని గ్రాఫ్టింగ్ చేసేసుకొని ముద్దగా కూడా చేసుకున్నారు. ముద్దవైతే చాలా బాగున్నాయండి. ఈ అడినియంలో మనకు చాలా బాగా నచ్చేది ఏంటంటే ఇవి ఎడారి మొక్కలు కదండి. వీటిని 3-4 డేస్కి ఒక్కసారి వాటర్ ఇచ్చుకున్న ఉడకంగా ఇవి బ్రతికేస్తాయండి. ఈజీ మెయింటెనెన్స్ ఇవి అయితే. ఈ అడీనియమ్స్లు ఎవరైనా పెంచే వాళ్ళకైతే నేను ఇచ్చే సలహా ఏంటంటే వీటికి వాటర్ అనేది ఎక్కువగా ఇవ్వనవసరం లేదు. మనం పెట్టేసి వదిలేసామంటే 1 వీక్ ఒకసారి ఇచ్చుకున్న ఉడకంగా, బాగా 1 వీక్ ఒకసారి ఇచ్చుకున్న ఉడకంగా ఇవి బ్రతికేసాయండి. లో మెయింటెనెన్స్, వీటికి ఎక్కువ ఖర్చు ఉండవు. మరి మిగతా మొక్కలకైతే మనం వాటి కోసం ఫర్టిలైజర్స్ తేవాలి, లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇవ్వాలి, అవన్నీ చేయాలి. తను చెప్పింది ఏంటంటే 2-3 ఇయర్స్ బ్యాక్ రెడ్ సాయిల్ ఒక టిప్పర్ మొత్తం మట్టిని వేయించుకొని కింద పోసుకున్నారంటండి. కింద ప్లేస్ ఉంటే అక్కడ పోసుకున్నారంట. పోసుకొని వాటిని సాయిల్ మిక్సింగ్ కలుపుకోవడము, మన ఏమంటావు cow manure plus red soil కలుపుకొని అందులో మిగతావి మనము ఇసుక అలా కలుపుకొని ఒకేసారి కలుపుకుంటారు. అంటే ఇయర్లీ 1 టైం కలుపుకొని పెట్టుకుంటే అవి నాకు మొత్తం ఇయర్లీ మొత్తం కంప్లీట్గా వచ్చేసేసాయి. మధ్య మధ్యన ఏవైనా ఇచ్చుకుంటానని చెప్పారు. ఇవి కూడా నాటు అండి, అన్నీ ఒకే దగ్గర. ఇవి మళ్ళీ స్టెమ్స్తో పెట్టినాయండి. ఇవి మళ్ళీ కొత్తగా మొక్కలు తెచ్చినాయి కాదు, కటింగ్స్తో పెట్టిన మొక్కలు. చూడండి, పెద్ద గ్రో బ్యాగ్ తీసుకొని ఇందులో పెట్టారు, ఎంత బాగా వచ్చేసిందో. పైన ఇవన్నీ నాటువే, ఇవన్నీ మనకి ఎప్పటి నుంచో ఉన్న నాటు వెరైటీ అండి. ఇది ఊర్లలో ఉంటాయి కదా నాటు వెరైటీ, వాటిని పెట్టారు. స్టాండ్స్ కూడా ఎంత బాగా వాళ్ళు చేయించుకున్నారంట. నాకు బాగా నచ్చింది ఆ స్టాండ్స్ కూడా. నేను కూడా అడిగాను, మళ్ళీ తనను అడిగి నేను కూడా ఇలా స్టాండ్స్ చేయించుకొని పెట్టుకోవాలని అనుకుంటున్నానండి. చూడండి ఎంత నీట్గా ఉందో అసలు. టెర్రస్ పైన ఏ మాత్రం వాటర్ అనేది లేదు, క్లీనింగ్ ఉడకంగా నీట్గా ఉంది. ఇలా పెట్టుకుంటే ఎంత బాగుంటుంది కదా. ఓపిక ఉండాలండి, ప్రతిదీ చేయాలనుకున్నప్పుడు ఓపిక ఉండాలి. ఈ మేడంకి అయితే చాలా ఓపిక ఉంది. ఎక్కడ కింద పడి కింద మనకు స్లాబ్ ఖరాబ్ అయిపోతుంది, స్లాబ్ గలీజ్గా ఉంటుంది అనేది లేదు. ఇంకోటి నీట్నెస్ నాకు చాలా బాగా నచ్చింది. ఇది వచ్చేసేసి లాస్ట్ థర్డ్ ఫ్లోర్ అండి. అంటే పైన మన ఏమైతే పెంట్ హౌస్ ఉంటుంది కదండి, దానిపైన పెట్టుకున్నారు. ఇక్కడ ఉడకంగా ఖాళీగా వదలలేరు మేడం. ఎన్ని ఫ్లోర్లు ఉంటే అన్ని ఫ్లోర్లలో మొత్తం ఫ్లోర్ ఫ్లోర్కి మొక్కలు అనేటివి పెట్టేసుకున్నారు. ఇక్కడ కూడా చామంతి కలెక్షన్ ఏనండి. ఇవి కూడా నాటు వెరైటీయే, హైబ్రిడ్ చాలా తక్కువ ఈ మేడం దగ్గర. అన్ని నాటు వెరైటీ మొక్కలే ఉన్నాయి, అన్ని మొగ్గల పైన ఉన్నాయి, చూస్తున్నారు కదా. లాస్ట్ ఇయర్ చాలా బుషిగా బొకేల మాదిరిగా వచ్చాయని చెప్పారు.
ఈ ఇయర్ అయితే మరి మేము ఫిబ్రవరిలో వచ్చి మళ్ళీ ఒకసారి ఇవన్నిటిని చూసి పోతాం మేడం అంటే, సరే రండి, మీరు ఎప్పుడు వచ్చినా ఆల్వేస్ welcome అని చెప్పారు. చూడండి, అస్సలకి ఎక్కడ స్లాబ్ అనేది ఖరాబ్ కాలేదు. ఇవన్నీ కటింగ్స్ అండి. మరీ మరీ నేను గట్టిగా చెప్తున్నది ఏంటంటే ఇది మొత్తం కటింగ్స్ తోటే ఇంత ఓపిక్గా పెట్టారు చూడండి. ఇక్కడ వచ్చేసేసి కొన్ని లోటస్ పెట్టుకున్నారు, అలాగే ఫ్రూట్ ప్లాంట్స్ ఉడకంగా పెట్టుకున్నారు, ఫ్లవర్స్ కూడా ఉన్నాయండి. వీళ్ళకు గులాబీల్లో ఒక 7-8 రకాల గులాబీలు ఉన్నాయి. అలాగే మందారాలు ఒక 10-15 రకాల మందారాలు ఉన్నాయి. ఇవి లోటస్ వచ్చేసేసేసి ఒక 10 కలర్స్ ఉంటాయి అనుకుంటాను. ఇక్కడ వచ్చేసి లిథియంతస్ మొన్న సిటీజీలో ఇచ్చారు, వాటిని కూడా చూసాము, బాగా వచ్చేసేసాయి. లిథియంతస్ అంత బాగా పెరగలేదు ఫ్రెండ్స్, ఎందుకో ఏమో కానీ మాకు ఎవరికి అంత బాగా గ్రోత్ అనేది లేదు. అందరి గార్డెన్స్ మేము చూసాము, ఎవరి గార్డెన్లో ఉడకంగా గ్రోత్ అనేది లేదు. ఇక్కడ మొత్తం గులాబీలండి, చామంతుల పక్కన గులాబీలు కూడా పెట్టుకున్నారు. చూడండి ఇక్కడ ఎంత బుషిగా వచ్చాయో ఈ ఫ్లవర్స్ అనేటివి, ఎంత బాగా వచ్చింది చూడండి, బొకే మాదిరిగా వచ్చేసేసాయి. మళ్ళీ మేము మళ్ళీ ఇంకొకసారి వెళ్ళి ఫ్లవర్స్ అన్నీ విచ్చుకున్నప్పుడు వెళ్ళి ఒక వీడియో తీసుకోవాలని మేము అనుకున్నామండి, నేను అనుకున్నాను. చూడండి ఇక్కడ నాటు వెరైటీ గులాబీలు, వాటిని కూడా కొన్ని కటింగ్స్ కూడా మేడం గారు ఇచ్చారు నాకు. గులాబీల్లో పన్నీర్ గులాబీ, ఇది పన్నీర్ గులాబీ కటింగ్స్ ఇచ్చారు. అలాగే ఇందులోనే నాటు గులాబీ ఉన్నది, అది కూడా కటింగ్స్ తెచ్చుకున్నాను. కొన్ని మందారాలు కూడా కటింగ్స్ తెచ్చుకున్నానండి, నా దగ్గర లేనివి తీసుకొచ్చుకున్నాను. చాలా బాగా గార్డెన్ అయితే అద్భుత అద్భుత అన్నట్టు అద్భుతంగా ఉందండి. ఇలాంటి గార్డెన్ ఉండుంటే అసలు మనము గార్డెన్ పెంచుకున్నామంటే అందులో నుంచి బయటికి రావడము అస్సలు వీలు కాదండి. పొద్దున వెళ్ళామంటే అసలు టైం చూసుకోము, ఏమి చూసుకోము. చూడండి ఫ్రూట్ ప్లాంట్స్ కూడా ఎంత బాగో. ఇది స్వీట్ లెమన్ అంట, చిన్న 8 year 10 years అని చెప్పారు, అంత ఐడియా లేదు. అంటే నేను మొక్కల దాంట్లో సంతోషంలో పడి తను చెప్పింది మర్చిపోయాను ఫ్రెండ్స్, అందుకే అలా చెప్తున్నాను. యాపిల్ బేర్ ఉన్నది, మరియు పోమగ్రానైట్ అవి కూడా ఉన్నాయి. చూడండి ఎంత బాగా వచ్చేసాయో. అలాగే మల్బెర్రీ కూడా ఉన్నాయి, నిమ్మ కూడా ఉన్నాయి. నాకైతే ఈ దానిమ్మ చెట్టుని చూసాను కదండి, దీన్ని చూస్తే నాకు చాలా ఆనందంగా అనిపించింది. ఎందుకంటే చాలా బుడ్డిగా చిన్నగా ఉండి గుడకంగా ఎన్ని కాయలు ఉన్నాయో చూడండి. వాళ్ళు ఎన్నుకున్న పాటు కూడా చూడండి, సైజ్ ఎంత ఉందో. అలాంటి వాటిలో ఉడకంగా చాలా బాగా గ్రోత్ అనేది ఉంది. మట్టి కూడా చాలా బాగుందండి. మట్టి మనకు చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ మట్టి అనేది బాగా ఉండాలి, తర్వాత వాటిని మనము ప్రూనింగ్ చేయడం కానీ వాటి కేరింగ్ కానీ చాలా బాగా చూసుకోవాలండి. ఈ కలర్ మందారం కూడా నేను ఒక 2-3 స్టెమ్స్ అనేటివి ఇప్పించుకున్నాను. అవి ఎల్లో కలరు చాలా బాగా వచ్చేసేసాయి. ఇవి వచ్చేసి ఇవి కూడా నాటు గులాబీలు చూడండి. తన దగ్గర హైబ్రిడ్ చాలా తక్కువ అండి, నాటు వెరైటీయే ఎక్కువగా ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మొత్తం లోటస్ పైన కూడా పెట్టుకున్నారంటే పెంట్ హౌస్ పైన కూడా మొత్తం ఇలా లోటస్ పెట్టుకోవడం జరిగింది. స్టార్ ఫ్రూట్ ఉన్నది, మరియు నిమ్మ ఉంది, జామ ఉంది, పోమగ్రానైట్ ఉంది, ఇలా చాలా రకాల మొక్కలు ఉన్నాయండి. తనతో లేనివి ఏంటివంటే కూరగాయ మొక్కలు. అంటే ఇంతకుముందు కూరగాయల మొక్కలు పెట్టారంట, కానీ అవంటే ఇంట్రెస్ట్ లేక అవి ఫ్లవర్స్ అంటే చాలా ఇష్టం అని చెప్పేసేసి వాటిని తీసేశారంట. అంటే వాటి వలన పేనుబంక, మిల్లీ బగ్స్ అంటారు కదా, అవి అలాంటివి వచ్చేస్తూ ఉంటాయి కదండి. వాటన్నిటిని ఈ చెట్లకు అటాక్ అవుతాయేమో అనుకొని ఫస్ట్లో పెట్టారంట, కానీ మధ్యలో వర్షాల వలన తీసేసామని చెప్పారు.
అంటున్నాయి కదా, గుడ్డిగా ఉండి కూడా అసలు నావి ఎందుకు రాలిపోతున్నాయి ఏమైనట్టు?
నిమ్మ చెట్టు చూడండి, ఇది 10 ఇయర్స్ అని చెప్పారు. దీనికి నిమ్మకాయలు ఎంత బాగా వచ్చాయో చూడండి.
అదే అదే అదే.
ఇది వచ్చేసి వైట్ మందారము. ఇక్కడ వచ్చేసేసి చిన్నగా ఎల్లో ఉన్నాయి, పర్పల్ ఉన్నాయి, అలా చాలా రకాలు ఉన్నాయండి. నాకైతే చాలా బాగా అనిపించింది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.